Hi, hello, good evening, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను సతీష్ మోహన్. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన పాలకూర టమాటా పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తామండి. ముందుగా మనమైతే ఈ విధంగా పాలకూర తీసుకున్నామండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో 2 గ్లాసుల కందిపప్పు వేసామండి. అంటే ఎవరింట్లో మెంబర్స్ బట్టి వాళ్ళ కొలత అనేది. మనమైతే ఇక్కడ 2 గ్లాసులు తీసుకున్నాం. సో దాన్ని నీట్గా ఈ విధంగా కడుక్కొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ విధంగా ఒక 2 గ్లాసులు వాటర్ పోసామండి దాంట్లో. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాం, 1 టేబుల్ స్పూను పసుపు వేసాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలండి. ఓకే అండి, విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లోనే చక్కగా ఉడికిపోయింది పప్పు. ఆ తర్వాత దీంట్లో ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, సో దాన్ని వేసామండి. ఆ తర్వాత బాగా పండిన టమాటా వేస్తే పప్పు చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసాం. తర్వాత చింతపండు కూడా వేసాం. తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నామండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా మళ్ళీ కలిసే విధంగా కలుపుకున్నాం. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తున్నామండి. తర్వాత కారం ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాం. తర్వాత 1 టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసి మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసామండి. చూసారు కదా, విజిల్ కూడా పెట్టేసుకున్నాం. ఓకే, సో దీనికి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి తాలింపుకి అదే కదండి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు రెడీగా ఉన్నాయి. సో అయిపోయిందండి, కుక్కర్ మూత తీసాం, చక్కగా పప్పు ఉడికిపోయింది. ఒకసారి ఈ విధంగా కలుపుకొని చూసుకుంటున్నాం. తర్వాత ఈ పప్పుని మనం పప్పు గుత్తో ఈ విధంగా ఎనుపుకోవాలండి. సో చూసారు కదా, ఇలా ఎనుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకున్నాం. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసామండి. తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాం. తర్వాత కరివేపాకు, చిటాపట అనే కరివేపాకు అనమాట కదా. సో తర్వాత వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఎంత వేస్తే అంత బాగుంటుంది నిజంగా. పప్పు తింటుంటే కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఓకే, తర్వాత దీంట్లో ఎండుమిర్చి కూడా వేసుకున్నామండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. సో చక్కగా అవి మొత్తం కూడా దాంట్లో చూడండి ఆ విధంగా మంచి ఫ్రై అవ్వాలండి. ఆ తర్వాత మంచిగా అయిపోయినాయండి. ఇప్పుడు దీన్ని ఆ పప్పులో తాలింపు వేసుకోవటం అంతే అండి. ఎంతో రుచికరమైన వేడి వేడి పాలకూర టమాటా పప్పు రెడీ అయిపోయింది. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you అండి, thank you so much for your support. ఉంటాను, గుడ్ నైట్ ఫ్రెండ్స్.